Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ వైద్యారోగ్య శాఖకు అవినీతి వైరస్ అంటుకుందా? ఎంత ట్రీట్మెంట్ ఇద్దామని చూసినా వదలనంటూ మొండిపట్టు పడుతుందా? వైద్యుల బదిలీల్లో కోట్ల రూపాయల చేతులు మారాయన్న ప్రచారంలో నిజమెంత? ఆమ్యామ్యాలకు అలవాటు పడి అర్హుల్ని జాబితా నుండి తప్పించారా? చేతులు తడుపుడు వ్యవహారంలో మంత్రి పేషీ ప్రమేయం ఉందన్న మాటల్లో అసలు నిజమెంత? బదిలీ భాగవతంపై తెలంగాణ ఇంటెలిజెన్స్ ఇచ్చిన నివేదికలో ఏముంది? తెలంగాణ వైద్యారోగ్య శాఖలో ఏదో జరిగిపోతుందన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. డాక్టర్లు, నర్సుల బదిలీల్లో భారీగా అవకతవకలు జరిగాయని, వెనుక పెద్ద వ్యవహారం చాలా ఉందన్న ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి. ఇప్పుడు వైద్యారోగ్య శాఖపై ఇచ్చిన రిపోర్ట్లో కూడా చాలా విస్తుపోయే అంశాలు ఉన్నాయట. సో బదిలీల్ని పారదర్శకంగా నిర్వహించాలంటూ ఉద్యోగులు ఏకంగా ఆందోళన చేసేదాకా వెళ్లారంటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు పరిశీలకులు. సో బదిలీలపై ఒకవైపు ఇంటెలిజెన్స్ విచారణ జరుగుతుండగానే మరోవైపు ఇంటెలిజెన్స్ వర్గాల ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక అందిస్తున్నట్టు సమాచారం. కోరుకున్న చోట పోస్టింగ్ కోసం కొందరు డాక్టర్ల నుంచి లక్షల్లో వసూలు చేశారని ఇంటెలిజెన్స్ నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. అందుకే సీనియారిటీ జాబితాలో పలువురి పేర్లు మాయమయ్యాయని, మరికొందరు తప్పుడు వివరాలు నమోదయ్యాయని నివేదికలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సో వైద్యారోగ్య శాఖ మంత్రి ఆఫీసులోని కొందరు సిబ్బందికి సైతం ఇందులో పాత్ర ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కొన్నేళ్లుగా ఒకే ప్రాంతంలో పాతుకుపోయిన నర్సుల నుంచి ప్రొఫెసర్ల దాకా తమ సీట్లను పదిలం చేసుకోవడానికి అడ్డదారులు దొక్కినట్టు గుర్తించారు. సో ఈ క్రమంలో చేతులు మారిన డబ్బు కోట్లలో ఉందని అంచనా వేస్తున్నారు. డిహెచ్ కార్యాలయం, అందులో పనిచేసే అధికారులతో పాటు ఇంకా మంత్రి ఆఫీసులోని అధికారులు, వివిధ అసోసియేషన్ల నాయకుల హస్తం ఇందులో ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. హైదరాబాద్తో పాటు వరంగల్, కరీంనగర్ వంటి నగరాల్లో పనిచేసేందుకు వైద్యులు, నర్సులు, ఇతర సిబ్బంది ఆసక్తి చూపిస్తున్నారట. చాలా మంది ప్రభుత్వ దవాఖానాల్లో పార్ట్ టైం పనిచేస్తూ సొంతంగా ప్రైవేట్ హాస్పిటళ్ళు, క్లినిక్స్ పెట్టుకోవడం, కార్పొరేట్ ఆసుపత్రుల్లో కన్సల్టేషన్ల ద్వారా అదనపు ఆదాయానికి అలవాటు పడ్డారని, ఇలాంటి వాళ్లే కావలసిన చోట్ల పోస్టింగ్ కోసం ఎంతైనా ముట్ట చెప్పడానికి సిద్ధమవుతున్నారనేది డిపార్ట్మెంట్లో ఇంటర్నల్ టాక్. సో 4 సార్లు రివైజ్ చేసిన సీనియారిటీ లిస్టు తప్పుల తరగ్గా ఉండటానికి అదే కారణం అంటున్నారు. హైదరాబాద్ పరిధిలో కొంతమంది సీనియర్లు, స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఇతర క్యాడర్ ఉద్యోగులు దశాబ్దాల తరబడి ఇక్కడే పనిచేస్తున్నా కదల్చకపోవడం, ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసినా రాత్రి రాత్రే పోస్టింగ్ ఆర్డర్లో మార్పులు జరగడం లాంటి వాటిని చూస్తే ఆ లాబీ ఏ స్థాయిలో పనిచేస్తుందో అర్థమవుతుంది అంటున్నారు. సో తెలంగాణ వైద్యారోగ్య శాఖ సాధారణ ఉద్యోగులు, ల్యాబ్ టెక్నీషియన్ కౌన్సిలింగ్లో తొలుత ఖాళీలు ఉన్న చోట పోస్టింగ్లు ఇచ్చారు. ఆ తర్వాత ఆర్డర్లో మెడికల్ కాలేజీల్లో భర్తీ చేయడం లేదని అందరినీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు షిఫ్ట్ చేస్తూ వేరే ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇదంతా గవర్నమెంట్ ఆర్డర్ని బ్రేక్ చేయడమని ఫిర్యాదు చేసినా ఉన్నతాధికారుల నుంచి స్పందన లేకపోవడంతోనే కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిందని అంటున్నారు బాధితులు. అసలు ఇంత మంత్రి దృష్టిలోనే ఉండి జరుగుతుందా, లేక ఆయన్ని పట్టించుకోకుండా ఉన్నతాధికారులే ఆటాడుకుంటున్నారా అన్న చర్చ సైతం జరుగుతుందట ఉద్యోగ వర్గాల్లో. ప్రధానంగా పబ్లిక్ హెల్త్ విభాగంలో బదిలీలు గందరగోళంగా మారాయి. డిఎంకు, టీవీపీసీ తదితర విభాగాల్లో భారీగా డబ్బులు చేతులు మారాయని, పైకి రానికుండా లోపల పని కానిచ్చారన్న ఆరోపణలు కూడా సైతం వస్తున్నాయి. సో వైద్యుల సీనియారిటీ జాబితాను రాత్రికి రాత్రే మార్చి కొత్త జాబితా రూపొందించి అది అమలు చేసే లోపే మరో ఫైనల్ జాబితా అంటూ మార్చేసిన సందర్భాలు చాలా సైతం ఉన్నాయట. కీలక పోస్టుల్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్న వారిని బదిలీ చేయాల్సి వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్ నుంచి కోటి కార్యాలయానికి, కోటి నుంచి పక్కనే ఉన్న మరో ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో ఊహించుకోవచ్చున్నది డిపార్ట్మెంట్లో ఇంటర్నల్ టాక్. సో ఓ సీనియర్ స్టాఫ్ నర్స్ను సూర్యాపేటకు ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత పైరవీతో ఆమెను హైదరాబాద్లోని పేట్ల బురుజు ఆసుపత్రికి బదిలీ చేశారు. దీంతో ఏకంగా కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీ ముందు నర్సులు ధర్నా చేయాల్సి వచ్చింది. ఇలాంటి దందాల్లో మంత్రి ఆఫీస్ అధికారుల హస్తం ఉందన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరో మంత్రి పేరు చెప్పి పలు జిల్లాల డిఎంహెచ్ఓల నుంచి కూడా డబ్బులు వసూలు చేశారని, అడిగినంత ఇస్తేనే ఆ పదవిలో కొనసాగుతారని, లేదంటే వేటు తప్పదని బెదిరించారన్న ఆరోపణలు సైతం గుప్పమంటున్నాయట. మరి ఈ గూడు పుటానిలో మంత్రి దృష్టికి వెళ్ళిందా లేదా, ఒకవేళ వెళితే చూసి చూడనట్టు ఉదాసీనంగా ఉన్నారా, ఇక మీదటైనా యాక్షన్ ఉంటుందా అన్న చర్చ జరుగుతుంది ఆ రాజకీయ వర్గాల్లో. సో నిజంగా ఒక రకంగా వైద్య ఆరోగ్య శాఖ ఆగమాగంగా ఉందనే పరిస్థితి ఈ కంటెంట్ ద్వారా మనం తెలుసుకున్నాం. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.